Welcome to Namsari. ముందుగా ఫస్ట్ టైం నా వీడియో చూస్తున్నట్టయితే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడ నేను చూపించబోయేటువంటి డ్రింక్ వచ్చేసి, ఇక్కడ డ్రింక్ కాదండి, సలాడు, ఫ్రూట్ సలాడ్ చూపిస్తాను. ఈ ఫ్రూట్ సలాడ్ కోసము నేను ఇక్కడ ఒకటి కర్బూజా తీసుకున్నాను, అలాగే పచ్చి కొబ్బరి మూడు అరటిపండ్లు తీసుకుంటాను. పచ్చి కొబ్బరి వేయడం మూలంగా మనకి పాలకు బదులుగా పచ్చి కొబ్బరి వేసుకున్న ఫ్లేవర్ బాగా ఉంటుంది, టేస్ట్ కూడా బాగా ఉంటుంది. ఇప్పుడు ఈ మూడింటిని నేను అరటిపండుని ఇలాగా ముక్కలుగా కట్ చేసుకొని వేసుకుంటాను. మనం మిక్సీ పట్టేసుకోవాలి కదా. ఇక్కడ మూడు అరటిపండ్లు తీసుకున్నా. మనకి ఇంకా నలుగురు ఐదు మందికి చేసుకోవాలనుకుంటే ఇంకా ఒక రెండు అరటిపండ్లు వేసుకోవచ్చు. ఎందుకంటే కర్బూజా మనకి పెద్దగా ఉంది, బాగా ఎక్కువగానే ఉంది కాబట్టి ఇంకా రెండు అరటిపండ్లైనా వేసుకోవచ్చు. అలాగే ఇక్కడ మన నేనైతే చక్కెర వేసి చేస్తున్నాను. మనకి చక్కెర వేయకుండా కూడా స్వీట్గానే ఉంటుంది, ఎందుకంటే అరటిపండు స్వీట్గానే ఉంది, కర్బూజా కూడా స్వీట్గానే ఉంది. ఒకవేళ మనకి ఇంకా కొద్దిగా స్వీట్ కావాలనుకుంటే తేనె వేసుకోవచ్చు, చక్కెర అయినా వేసుకోవచ్చు, బెల్లమైనా వేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ చక్కెర వేసుకుంటాను. కర్బూజా చూడండి ఈ కలర్లో ఉంది, కానీ స్వీట్ బాగా ఉంది, మంచి కలర్లో. ఇక్కడ నాకు తగ్గట్టుగా, అంటే నేను తీసుకునేటువంటి స్వీట్కి తగ్గట్టుగా, ఇంట్లో వాళ్ళకి తగ్గట్టుగా వేస్తున్నాను చక్కెర. చక్కెర వేసుకుని ఒక రెండు స్పూన్లు వేసుకున్నాను. ఇప్పుడు మనం మిక్సీ పట్టేసుకోవడమే. కొద్దిగా ఒక అర గ్లాస్ నీళ్ళు పట్టినాయి. ఇలాగ వేసేసుకున్నామంటే సలాడ్ లాగా మనకి రెడీ అయిపోయింది చూడండి. ఇప్పుడు మనము కప్స్లోకి తీసేసుకోవడమే. కలర్ఫుల్గా చాలా బాగా ఉంది. అలాగే ఇక్కడ ఒక పది నిమిషాల ముందు నానబెట్టుకున్నటువంటి సబ్జా గింజలు రెండు కప్స్లోకి మాత్రమే వేసుకుంటాను. ఇలాగా వేసేసుకొని మనము మనం రెడీ చేసినటువంటి ఫ్రూట్ సలాడ్ని వేసుకోవడమే. మన దగ్గర ఇంకా కావాలనుకుంటే ఫ్రూట్స్ ఇంకా ఎక్కువగా చిన్నగా కట్ చేసుకొని అయినా వేసుకోవచ్చు. కానీ నేనైతే ఇలాగేం వేయట్లేదు, డైరెక్ట్గా మొత్తం సలాడ్ మాత్రమే తీసేసుకుంటాను. మీ దగ్గర ఇంకా ఉంటే కర్బూజాను, అలాగే అరటిపండు, ఇంకా ఏదైనా ఫ్రూట్ ఉన్నా కూడా మనం ఈ సలాడ్లోకి మిక్స్ చేసేసుకోవచ్చు. మంచి ఫ్లేవర్తో టేస్ట్గా ఫ్రెష్గా అప్పటికప్పుడు చేసుకొని తీసుకుంటాను ఇక్కడ. నేనైతే ఫ్రిడ్జ్లో కానీ పెట్టట్లేదు, అండ్ ఆల్సో ఇక్కడ ఐస్ క్యూబ్స్ కానీ వేయట్లేదు. మీకు చల్లగా కావాలనుకుంటే ఫ్రిడ్జ్లో ఒక అరగంట పాటు పెట్టుకున్నామంటే మనకి సరిపోతుంది. లేదా ఐస్ క్యూబ్స్ ఉంటే ఐస్ క్యూబ్స్ వేసుకున్నా కూడా మనకి చల్లగానే ఉంటుంది. ఇలాగ వేసుకొని అలాగే ఈ రెండు కప్స్లోకి కొద్దిగా మరి సబ్జా గింజలు వేస్తున్నాను. ఒకసారి అంతా బాగా మిక్స్ చేసేసుకొని సబ్జా గింజలు వేసాం కదా.
ఇలాగ స్పూన్ ఇచ్చినామంటే, స్పూన్తో తిన్నామంటే టేస్ట్ అనేటువంటిది బాగా ఉంటుంది. మనం ఎంజాయ్ చేస్తూ తినచ్చు. చూడండి, ఇంకొక అర స్పూను సబ్జా గింజలు వేసుకుంటాను. సబ్జా గింజలు కూడా మనకి ఎండాకాలము చలువ కాబట్టి మనకి సబ్జా గింజలు కూడా బాగా ఉపయోగపడతాయి సమ్మర్లో. అలాగే డ్రై ఫ్రూట్స్ డ్రై ఫ్రూట్స్ మన దగ్గర ఉంటే వేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేసేసుకోవచ్చు. ఇక్కడ కాజు, బాదం, అలాగే పిస్తా వేసుకుంటాను. ఇలాగ వేసి పెట్టినామంటే పిల్లలకి కలర్ఫుల్గా ఉంటాయి, చూస్తేనే పిల్లలు తాగేయాలనిపించే విధంగా ఉంటాయి. చూడండి, మీరు కూడా ఇలాగా వీడియో నచ్చితే ట్రై చేయండి. ఇలాగా టేస్ట్ అయితే బాగా ఉంటుంది, పిల్లలందరూ కూడా ఇష్టంగా తీసుకుంటారు. రెడీ అయిపోయిందండి fruit salad. వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. ఇలాగ ఒక్క స్పూన్ ఇచ్చినామంటే పిల్లల చేతికి ఒక కప్పుతో ఎంజాయ్ చేస్తూ తాగు.